Hi, hello, welcome to Indian Knowledge University. మనకు జవహర్ navodaya విద్యాలయ సమితి నుంచి 6th class admission సంబంధించి notification అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కొన్ని విషయాలు అయితే ఇంపార్టెంట్ విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో పూర్తి వీడియో అయితే నేను మరొక వీడియో రూపంలో మీకు అందుబాటులో తీసుకొస్తాను. సో ప్రస్తుతానికైతే మనకు ఆన్లైన్ application అయితే స్టార్ట్ అయినాయి. సో లాస్ట్ డేట్ వచ్చి సెప్టెంబర్ 16కు లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. అప్లై చేసుకున్న వారు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు సెలక్షన్ టెస్ట్కి సంబంధించి exam డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి exam డేట్ అయితే 2025 జనవరి 18న శనివారం రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ 11:30 AM అయితే exam ఉంటుంది. మనకు ఆంధ్రప్రదేశ్ వారికి అదేవిధంగా తెలంగాణ వారికి కూడా ఇదే రోజున కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి సిలబస్, టెస్ట్ ప్యాటర్ను పూర్తి వివరాలు అయితే మన ఛానల్లో వీడియో రూపంలో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చూసుకోవచ్చు. సో మనకు ఆన్లైన్ application లాస్ట్ డేట్ మాత్రం సెప్టెంబర్ 16కి అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఆన్లైన్ application చేసేటప్పుడు అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్ కూడా ఒకసారి చెప్తాను, అవి కూడా మీరు దగ్గర ఉంచుకునే ప్రయత్నం చేయండి. 5th class ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్ నుంచి నవోదయకు సంబంధించిన ఒక ఫార్మాట్ అయితే అందుబాటులో ఉంది. దానికి సంబంధించిన ఫార్మాట్ డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. కావాల్సిన వారు దాన్ని డౌన్లోడ్ చేసుకొని మన స్కూల్ హెడ్ మాస్టర్ తోటి details అయితే ఫిలప్ చేయించుకొని సిగ్నేచర్ పెట్టించుకొని రావాలి. దీన్ని కూడా మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఫోటోగ్రాఫ్ ఒకటి, సిగ్నేచరు, పేరెంట్ యొక్క సిగ్నేచరు, క్యాండిడేట్ యొక్క సిగ్నేచరు, ఆధార్ details, అదేవిధంగా కొన్ని బేసిక్ details, మనది ఏ స్టేటు, అదేవిధంగా ఆధార్ నెంబరు, పెన్ నెంబరు, ఇలా కొన్ని details అయితే మనం దగ్గర ఉంచుకోవాలి. ఇవన్నీ జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. అదేవిధంగా సైజ్ వచ్చి 10 to 100 KB మధ్యలో ఉండాలి. ఎక్కువ ఉన్నా కూడా మనకు అప్లోడ్ చేసేటప్పుడు ప్రాబ్లం అయితే రావడం జరుగుతుంది. సో మనకు అఫీషియల్ వెబ్సైట్ చూసుకుంటే navodaya.gov.in ఈ అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే అప్లై చేయవలసి ఉంటుంది. రిజల్ట్కు సంబంధించి చూసుకుంటే మనకు జవహర్ navodaya విద్యాలయ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటాయి. అదేవిధంగా జవహర్ navodaya విద్యాలయ స్కూల్లో కూడా నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ ఆఫీస్లో కూడా అందుబాటులో అయితే రిజల్ట్ ఉంచడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.